నమస్తే, welcome to our channel. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అందరి చూపు కూడా దక్షిణాది రాష్ట్రాలపైనే ఉంది. ఎందుకు అంటే ఉపరాష్ట్రపతిని దక్షిణాది రాష్ట్రాల నుంచే కేంద్రం ఎన్నుకుంటుంది అనే ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ఎవరికి ఛాన్స్ ఉంది? ఏ రాష్ట్రానికి? ఎన్డీఏలో భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా వస్తారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఉందో, బీజేపీ, జనసేన, అదేవిధంగా టీడీపీ. టీడీపీకి జనసేనకి నరేంద్ర మోదీ గారు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనే వార్తలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ మెయిన్ గా దక్షిణాది రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. దక్షిణాది రాష్ట్రాల్లో కూడా బీజేపీ బాగా వెయ్యాలని చూస్తుంది. సో ఉపరాష్ట్రపతిని ఈ దక్షిణాది రాష్ట్రాల నుంచే ఎన్నుకుంటారనే ప్రచారం కూడా సాగుతుంది. మరి మొత్తానికి ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి ఆ ఛాన్స్ దక్కే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా ఈరోజు దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అని మనం అనుకుంటే జగదీప్ ధన్ఖడ్ గారు అంతకుముందు వెస్ట్ బెంగాల్ గవర్నర్గా ఉండేవాళ్ళు. ఆయన స్వయంగా న్యాయవాది అయినప్పటికీ ఆయన ఏదో ఒక వివాదాస్పదంలో ఇరుక్కోవడం ఇదంతా ఎందుకని చెప్పేసి సో ఉపరాష్ట్రపతి పదవికి తీసుకోవడం జరిగింది. సో ఉపరాష్ట్ర పదవిలోకి తీసుకున్న, రాజ్యాంగబద్ధమైన పదవిలోకి తీసుకున్నా సరే ఆయన స్టేట్మెంట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేకపోతే సిస్టమ్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి one fine day unscheduled meeting పెట్టేసుకొని ఆయన కూడా ఆరోగ్య కారణాల రీత్యా అని చెప్తున్నారు. కానీ దీని వెనకలైతే ఏదో హిడెన్ ఎజెండా ఉంది అనేది అయితే మనం ముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సరే, మరి ఈరోజు తమిళనాడు, వెస్ట్ బెంగాల్, బీహార్కి రాబోయే రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. తమిళనాడుకి వెస్ట్ బెంగాల్కి అయితే ఒకేసారి జరగనున్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో తమిళనాడుకు వస్తుందా? మీరు ఇందాకన్నారు దక్షిణ భారతదేశానికి సంబంధించి అనేది ఒక అంశము. రెండో అంశము మీరేమంటున్నారు, ఎన్డీఏలో భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు వాళ్ళకి ఏపీకి ఏమైనా ఒక ఉపరాష్ట్రపతి వస్తుందా అని చెప్పేసి. నాకు తెలిసి ఇప్పటికీ ఒకటి కేంద్ర సహాయ శాఖ మంత్రి ఇచ్చారు, ఒకటి కేంద్ర మంత్రిగా క్యాబినెట్ ర్యాంకు రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చారు. గవర్నర్గా కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడికి కూడా అవకాశం ఇచ్చారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కావాల్సినంత ప్రోత్సాహము బీజేపీ నుంచి పొందింది. ఇప్పుడు మనం గతంలో ముందు వీడియోలో చెప్పినట్టు ఏం చెప్పాము, ఒరిస్సా నుంచి ఒక గిరిజన మహిళ అయినటువంటి ద్రౌపది ముర్ము గారికి ఈరోజు రాష్ట్రపతికి అవకాశం కల్పించారు, ఒక గిరిజన మహిళ. మరి ఒరిస్సాకు సంబంధించినటువంటి గిరిజన మహిళకు రాష్ట్రపతికి అవకాశం కల్పించారు. మరలా ఇక్కడ మహిళకే అవకాశం వస్తే మనం ఆల్రెడీ చెప్పాం, గుజరాత్ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా చేశారు, ఇప్పుడు గవర్నర్గా కూడా చేస్తూ ఉన్నారు ఆనందీబెన్ పటేల్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సరే, ఒకవేళ మహిళలు కాకోకుండా ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే ఈరోజు ఎన్డీ బీజే భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకం కాదు, అగ్రవర్ణాలకు మాత్రమే ఇది భారతీయ జనతా పార్టీ కాదు అని చెప్పే ప్రయత్నం చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ముస్లిం మైనారిటీలకే ఇవ్వచ్చు. ఆ ప్రాధాన్యత క్రమంలో ఏపీ గవర్నర్ అయినటువంటి అబ్దుల్ నజీర్ గారి పేరు ప్రధానంగా వినపడతా ఉంది. సో ఆయన కర్ణాటకలో ఒక న్యాయవాదిగా, న్యాయమూర్తిగా పనిచేసి వచ్చారు. దాని తర్వాత ఏపీకి వచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నే కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా అబ్దుల్ నజీర్ గారికి కూడా అవకాశం దక్కుతుంది. సో ఏపీ నుంచి మరొక ఉపరాష్ట్రపతి తెలుగువాడు కాదు. సో అల్టిమేట్గా ఏంటంటే ముస్లింలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత క్రమంలో, ఎందుకంటే గత కొంతకాలంగా బీ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి సంస్కరణలు కానీ తెస్తున్నటువంటి చట్టాల పరంగా ముస్లిం మైనారిటీ వాళ్ళు కొంత వ్యతిరేకత భావంతో ఉన్నారు అనే ఒక అంటే ఆ భావంలో, సో ఆ భావాన్ని తగ్గి ఆ వ్యతిరేకత భావాన్ని తగ్గించుకునేటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ ఈ డెసిషన్ తీసుకుంటుందేమో అని ఒక విశ్లేషణ నడుస్తూ ఉంది.
తమిళనాడు నుంచి కూడా ఎవరినైనా తీసుకునే ఛాన్స్ ఉంది అన్నట్టుగా కూడా కొందరు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే తమిళనాడులో చూసుకున్నట్టయితే జాతీయ పార్టీలకు చాలా తక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మరి ఎవరినైనా తమిళనాడు నుంచి సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
తమిళనాడు రాజ్యాంగబద్ధ పదవులు ఎప్పుడు కోరదండి. తమిళనాడు రాష్ట్రం అంతా ఎలా ఉంటుంది అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏఐడిఎంకే కానీ డిఎంకే కానీ, సింగపూర్ గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, లోకేష్ గారే చెప్పడం జరిగింది ఇది. సో ఏమని ఒక ఇష్యూ పట్ల రాష్ట్రంలో ఆ పార్టీలు ఇంకా ఇదా అదా అన్న రణపూరు మాదిరిగా ఉంటుంది. అదే ఒక ఇష్యూ రాష్ట్రం దాటి, దేశాలు దాటి, సరిహద్దులు దాటి వస్తే ఇరు పార్టీలు కొట్టాడి ఆ రాష్ట్రానికి జరగాల్సినటువంటి మేలు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు అని చెప్పి చెప్తాం. సో ఈరోజు ఏఐడిఎంకే కానీ డిఎంకే కానీ, ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి విజయ్ పార్టీ కానీ, లేకపోతే కమల్ హాసన్ గారు పెట్టినటువంటి పార్టీ కానీ, మరి వీళ్ళందరూ తమిళనాడు రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రయోజనాలు తెచ్చుకునే పనిలోనే ఉంటారు తప్ప ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవి ఇస్తే దానివల్ల మే చేకూరేటువంటి లబ్ధి ఏంటి? ఈరోజు ఒక వ్యక్తికి ఉపరాష్ట్రపతి ఇస్తే దాని దానివల్ల పొందే లాభం ఏంటి ఆ రాష్ట్రం అనేది వ్యక్తిగతంగా మన తెలుగువాడు లేకపోతే మన తమిళనాడు అని తమిళనాడు వాళ్ళు అనుకోవడమో లేకపోతే అది అనుకోవడమే తప్ప ఆ ఉపరాష్ట్రపతి అనే పదవి వల్ల ఆ రాష్ట్రానికి కలిగే ప్రయోజనాలు ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తమిళనాడు రాష్ట్రం ఆలోచిస్తుంది. సో తమిళనాడు రాష్ట్రం ఎప్పుడు రాష్ట్రపతికి ఉపరాష్ట్రపతికి ఇప్పటి వరకు పోటీ చేసి మాకు ఇదే కావాలని కోరిన సందర్భాలు దాఖలాలు కూడా ఎక్కడా లేవు. సో తమిళనాడు అయితే లేదు. ఎంత మ్యాక్సిమము బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల్లో ఒకరికి అవకాశం రావచ్చు, లేదు వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి పొత్తు ధర్మంలో భాగంగా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతిపాదిత అంటే ఎంపీలకు రావచ్చు అనే ఒక అంతర్గత సమాచారం అయితే అది కూడా నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు అయితే అబ్దుల్ నజీర్ గారి పేరు ప్రధానంగా వినపడతా ఉంది. ఒకవేళ ముస్లింలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత క్రమంలో అబ్దుల్ నజీర్ గారికి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వేసేటువంటి అడుగులు మన ఊహకు కూడా అందవు. ఈరోజు చూడండి, జగదీప్ ధన్ఖడ్ గారు సడన్గా రాజీనామా చేశారంటే ఎవరన్నా ఊహిస్తారా? సో ఆయన తీసుకున్నటువంటి వివాదాస్పద ఏవైతే స్టేట్మెంట్లు ఉన్నాయో, ఆయన మాట్లాడేటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా గత కొన్ని మాసాల నుంచి అతని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది భారతీయ జనతా పార్టీలో. సడన్గా వన్ ఫైన్ డే అతను ఆరోగ్య కారణాలు అయితే రిజైన్ పెట్టడం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? సో డెఫినెట్గా రాజకీయ కోణంలో ఆలోచిస్తే ఖచ్చితంగా దీని వెనకాల హిడెన్ ఎజెండా ఉంది.
మరి మరి కొన్ని రోజుల్లో బీహార్ ఎన్నికలు ఉన్నాయంటున్నారు. మరి బీహార్లో బీజేపీ పాగా వేయాలని చూ చూసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
nitish kumar గారు అడిగితే ఇవ్వకపోవడానికి దాంట్లో ఏముందండి? ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉంది కేంద్రంలో అంటే nitish kumar గారు కూడా ఒక కారణము. సో nitish kumar గారు నాకు తెలిసి చేజేతుల బీహార్ రాష్ట్రాన్ని కోల్పోరు. ఎందుకంటే బీహార్ రాష్ట్రానికి సీఎం క్యాండిడేట్గా భారతీయ జనతా పార్టీ తీసుకొని nitish kumar గారి కొడుక్కి డిప్యూటీ సీఎం ఇస్తానంటే చేజేతుల ఎవరైనా ఒక సీఎంను పోగొట్టుకుంటారా ఆ రాష్ట్రము? సో ఖచ్చితంగా nitish kumar గారు దీనికి ఒప్పుకోరని నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఆయనకి ఉపరాష్ట్రపతి ఏమి ఆయన యొక్క కీ అంటే ఆయన యొక్క కీర్తిని ఇంకా పెంచే విధంగా అయితే ఆయన చాలాసార్లు ముఖ్యమంత్రి ఆయన రాష్ట్రానికి మేలు చేసుకునే విధంగా చేసుకుంటాడు తప్ప ఎక్కడా నాకు తెలిసి ఒక రాష్ట్రాన్ని అయితే కోల్పోవడం అనేది అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. సో మ్యాక్సిమం బీజేపీ కేంద్ర మంత్రులైనా ఇవ్వచ్చు, లేదు బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నటువంటి గవర్నర్లకైనా అవకాశం లభించవచ్చు, లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు సూచన మేరకు ఎవరైనా ప్రతిపాదిత ఇండియా కూటమి కూడా ఈసారి అభ్యర్థిని పెట్టాలి, ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోవాలని చెప్పేసి ఏకంగా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా ఆయన ఏకంగా స్టేట్మెంట్ ఇవ్వడం, బండారు దత్తాత్రేయ గారిని ఎవరైనా సపోర్ట్ చేస్తే నేను కూడా ఇండియా భాగస్వామి పక్షాలతో మాట్లాడి ఏకపక్షం చేస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మరి ఈ విషయంలో ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి. సో ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు సూచన చేస్తే డెఫినెట్గా మోడీ గారు, amit shah గారు తీసుకుంటారనేది మనం ఖచ్చితంగా చెప్పాలి.
దక్షిణాది రాష్ట్రాల నుంచే ఉపరాష్ట్రపతి ఎన్నిక మాక్సిమం జరుగుతుందని చెప్పి బీజేపీ ఆ విధంగానే అడుగులు వేస్తుందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.